ఇగో ఇప్పుడే మద్దిమడుగు ఎంటర్ అయినాం. చీకట్లో తిరుగుతురు మరి వీళ్ళు అయితే దేనికోసం తిరుగుతున్నారు నాకైతే తెలియదు, కానీ నేనైతే వాకింగ్ కోసం తిరుగుతున్నా.
ఈడ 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 తీసుకొని తిప్పుతున్నాడు అంతా. పొద్దునే ఏం తిరగలేవురా, నైటే తిరగాలి.
అంటే మా కళ్ళు చిన్న చిన్నగా అనిపిస్తాయి, ఎందుకంటే చలి పెడుతుంది కదా. ఇదే మద్దిమడుగు గుడి.
బాగుంది ప్లేస్,
గుడి ఫస్ట్ టైం వచ్చిండు చూడు ఈయన, ఆయన ఫస్ట్ టైం వచ్చిండు. ఆయన అంటే మధ్యలో రెండు మూడు సార్లు వచ్చిండు.
బాగుంది.
చాలా బాగుందంట. ఇక పొద్దుగాల లేచి ఇక లేవాలి. అగో వాడు వెనకాల వస్తారు, వస్తారా?
ఇంకో ముగ్గురు మనగాళ్ళు వస్తారు. ముందర ఒక ముగ్గురు మునగాళ్ళు, వెనకాల ఇంకో ముగ్గురు మునగాళ్ళు.
ఇగో చూడు, మంచిగా ఉంది వ్యూ వ్యూ పాయింట్. నా పేరు శేఖర్, ఆయన పేరు సీను, ఆయన పేరు సాయి. అంతా యాల సంబంధం లేదా మేము, ఎందుకంటే మా పోరు మాది, వాళ్ళు వాళ్ళు వేరే కార్లు వచ్చారు.
వెనకాల వచ్చే ముగ్గురు ముగ్గురు పిల్లగా. ఎవరు ఎవరి ఫోన్లో వాళ్ళవే పెట్టుకోవాలి.
మొత్తానికి శేఖర్ పన్నెండు ఒకటి అవుతుంది, ఒకటి అవుతుంది
ఆడు కామెంటరీ పెడుతున్నాడు ఆడ.
అట్లా. వెనకాల కనిపిస్తారా వాళ్ళు? వాళ్ళు మా వాళ్ళే, కానీ వద్దులే, ఇంట్లో వద్దు, ఇళ్ళకి వద్దు, వాళ్ళు వచ్చినాక కట్ చేస్తా. రైట్ రైట్, మిగతా ఈ పొద్దుగాల చూపిస్తా.
ఎంత బాగుంది టెంపుల్. రాక రాక ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చినాం.
ఫస్ట్ టైం ఈయన
ఒక పెద్ద గోపురం ఉంది. ఇంతకుముందు అసలు గోపురమే లేకుండా ఇక్కడ చిన్న గుడి ఉంటుండే.
అంటే ఈయన దేవుళ్ళకి ఎంత ప్రాముఖ్యత ఇస్తాడో మీరు చూస్తారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్
చాలా బాగుంది అసలు.
చీకట్లో కనిపిస్తుంది కొద్దిగా.
ఎంత హ్యాపీగా ఉందంటే. ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ఒకటి అవుతుంది, వన్ ఓ క్లాక్ అండి.
మధ్యరాత్రి ఒకటి అవుతుంది. అయినా ఇంత యాక్టివ్గా ఉన్నామంటే ఈ వాతావరణ ప్రభావం.
ఎంత
వావ్ వావ్ ఫ్రెండ్స్, మీరు కూడా రండి.
వావ్ వావ్. పక్కల గుడి భజన చేస్తుంటారు ఎవ్రీ సాటర్డే. ఇక్కడ భజన అయితే తెల్లార్ల వరకు భజన అయితే జరుగుతుంది. ఈ శనివారం రోజు వచ్చే వాళ్ళ భక్తులు ఎవరైతారో వాళ్ళకి ఎలాంటి డోకా ఉండదు, జాగారం చేయొచ్చు హ్యాపీగా. దానివల్ల
భజన కార్యక్రమం వింటూ ఉంటే ఎంత ఉత్సాహంగా ఉంది, ఎంత ఆహ్లాదకరంగా ఉంది, ఎంత మనో తేజస్సుగా ఉంది అంటే. ఒక పాట పాడుతుర్రు, అందులో ఏం పాట అబ్జర్వ్ చేసిరా మీరందరూ? చాలా కామన్గా మాట్లాడుకునే మాటలు. ఆ పాట ఏం పాట పాడుతుర్రు శేఖర్, ఒకసారి చెప్పు. అంగడి ఓవలెరా మనము, అంగడి ఓవలెరా, సరుకులు దేవలెరా మనము.
రామా కుక్కలు ఎటు పడతాయి?
అట్లాంటి ఉత్సాహవంతమైన పాటలు పాడుతూ ఉన్నారు.
ఏ మేము పాతలమే గ్రామ ఏమంటారు
ఇదంతా మార్కెటా? బాగుంది.
ఫ్రెండ్స్, ఇది ఇదే అంత మార్కెట్. ఎవరైనా కొనుక్కోవాలంటే ఇదే షాప్లో కొనుక్కోవాలి, ఇలాంటి షాపులు.
కరెక్ట్. ఇంతకు ముందు వచ్చినప్పుడు ఈ బజార్ నాకు బాగా గుర్తుంది. ఆ ఇటు సైడ్ వెనకాల అటు సైడ్ అంతా ఓపెన్ ప్లేస్ గా ఉండేది.
అవును, వీళ్ళు అక్కడ సైడ్ ఉండేటోళ్ళు, పండుకునేటోళ్ళు.
అవును, లాస్ట్ టైం వచ్చినప్పుడు నీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న షాప్ ఏదో చూపించు నాకు ఇందులో గుర్తుందా?
గుర్తుంది అని వాళ్ళు ఉంటారో ఇప్పుడు లేరో, ఉంటే అడుగు, పొద్దుగాల అడుగుతా ఏంటని.
అలా
అట్లా యాంటీనాలు ఉంటాయి. వీళ్ళు అదే వీళ్ళకి internet, I mean phone.
Antennas
This one చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫోన్లో అయితే సిగ్నల్స్ అయితే ఉండవు, హండ్రెడ్ పర్సెంట్ డౌన్. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే మీ ఫ్యామిలీస్కి అయితే ఫోన్లు అయితే చేసుకోలేరు, కాకపోతే ఇంటికి పోయినాక మాట్లాడుకోవచ్చు. This this shop
this one Anusha
చీకటి ఉంది ఫ్రెండ్స్, తర్వాత మళ్ళీ ఇక్కడే పార్కింగ్, ఇక్కడే కార్లు అయ్యి ఎవరైనా వచ్చిన వాళ్ళు పార్కింగ్ చేయాలి, ఇటుకెళ్ళి పోయి గుళ్ళో వాడాలి, మంచిగా వాడాలని మంచిగా పెట్టుకుంటాం. మేము కూడా మంచిగా పెట్టుకుంటాం, మంచిగా పెట్టుకుంటాం, మంచిగా వాడతాం. ఏమైనా డౌట్ ఉంటే ఇగో మద్దిమడుగుకి రావాలంటే ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, కాల్ చేయండి.
ఆల్వేస్ అవైలబుల్ గా ఉంటాడు,
ఎవరు ఆయనేనా? అగో మాకు మాకు ఇచ్చిన క్వార్టర్స్ అవే. అక్కడ చూడు ఆయన ఉన్నాడు యజమాని.
పిలుస్తున్నాడు రమ్మని లోపలికి.
రామ రామ బాయ్ హలో.
రామసదనం.
భజన అయితే ఎంత చక్కగా జరుగుతుంది. భక్తులోరా
రామ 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 మళ్ళీ ఎక్కడ పోయాడు?
అడిపోయింది అది.